Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలో 171వ భాగం. విక్రమ్ గారు అప్పటి సంగతులన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటే, ఏంటి విక్రమ్ గారు చెప్పటం లేదు, మీకు చెప్పటం ఇష్టం లేదా, లేకపోతే అలా ఏమీ జరగలేదా అని అనుమానంగా అడిగారు. విక్రమ్ గారు ఒక నిట్టూర్పు విడిచి, చాలా జరిగాయి, నాకే తెలియలేదు, తర్వాత తెలుసుకునేసరికి చాలా ఆలస్యమైపోయింది, అప్పటికి నా చేతుల్లో ఏమీ మిగలలేదు అని బాధగా అన్నారు. అసలేం జరిగిందో చెప్పొచ్చు కదా విక్రమ్ గారు, మిమ్మల్ని ఎవరైనా నన్ను వదిలేయమని ఫోర్స్ చేశారా అని అనుమానంగా అడిగారు మహిమ గారు. హా అన్నట్టు విక్రమ్ గారు తల ఊపగానే, ఎవరు ఎవరు అలా చేశారు అని మహిమ గారు అడుగుతూ ఉండగానే మంజుల గారు డోర్ కొట్టారు అక్క అంటూ. మహిమ గారు అది పట్టించుకోకుండా, చెప్పండి విక్రమ్ గారు అని అడుగుతుంటే మరోసారి డోర్ సౌండ్ అవటంతో మరోసారి మాట్లాడుకుందాం మహిమ, ముందు వెళ్ళి డోర్ తీ అని అనగానే మహిమ గారు డోర్ తీయటమే, ఏంటక్క ఎంతసేపైనా బయటికి రావటం లేదు, అందుకే పిలిచాను, మన వాళ్ళందరూ బయటే ఉన్నారు కదా అని నవ్వుతూ అన్నారు మంజుల గారు. వస్తున్నా మంజుల అంటూ కొంచెం డిసప్పాయింట్ అయి బయటికి నడుస్తూ ఉంటే, సారీ అక్క, బావగారు నువ్వు ఇంతసేపు లోపలే ఉండటంతో మళ్ళీ ఏమైనా గొడవ పడి మళ్ళీ డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుందేమోనని పిలిచాను, అంతకు మించి ఏమీ లేదు. అందులోను రుద్ర మావయ్య గారు హాల్లోనే ఉన్నారు, లోపల ఏమీ జరగలేదు కదా అని మంజుల గారు భయంగా అడుగుతుంటే, లేదు మంజుల, ఆయన మారిపోయారు, నన్ను ఒక్క మాట కూడా అనటం లేదు అని అన్నారు మహిమ గారు. అమ్మయ్యా, ఇప్పుడు ప్రశాంతంగా ఉందక్క. ఇంతకు ముందు వరకు కూడా మీ ఇద్దరు ఒకే రూమ్లో ఉంటున్నారు కానీ మాట్లాడుకోవటం లేదు కదా, మళ్ళీ గొడవ పెట్టుకున్నారేమోనని భయపడ్డాను. మొత్తానికి కొంచెం కొంచెం దగ్గరవుతున్నారు. ఇలానే రుద్రకు కూడా దగ్గర అవ్వక్క. రుద్ర మనసు చాలా మంచిది, వెంటనే నిన్ను అర్థం చేసుకుంటాడు.
అని అన్నారు. రుద్ర నాకు అంత ఈజీగా దగ్గర అవ్వలేడు మంజుల, నేను చేసిన తప్పు అలాంటిది, వదిలే. ఎప్పుడు ఎలా జరగాలని రాసుంటే అలా జరుగుతుంది. అనవసరంగా మనం ప్రయత్నాలు చేసి ఇంకా మన వారి దృష్టిలో తక్కువ కాలేను అని చెప్పి సైలెంట్గా ఒక పక్కన కూర్చుంటే మంజుల గారు శరత్ గారు, మంజుల గారు ఒక నిట్టూర్పు విడిచి శరత్ గారి పక్కన కూర్చున్నారు. అభి ఇంటికి రావటమే రుద్రతో ఎప్పుడెప్పుడు మాట్లాడదామని ఎదురు చూస్తూ ఉంటే రుద్ర తనకి ఛాన్స్ ఇవ్వకుండా అందరితో ఉండటంతో అభి ఫ్రస్ట్రేషన్ పీక్స్కి వెళ్ళిపోయింది. ఇక సమన్విని తన ఫ్లాట్కి తీసుకువెళ్ళిన వేణు సమన్వి అయోమయంగా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు బావా అని అడుగుతూ ఉంటే చెప్తానురా అంటూ తను ఎంతో ఇష్టంగా ఎప్పుడో సమన్వి చూసినప్పుడు షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు నచ్చిన లంగా ఓని తన చేతుల్లో పెట్టి ఫ్రెష్ అయ్యి రాపో అని వాష్రూమ్లోకి తోశాడు. సమన్వి అయోమయంగానే ఫ్రెష్ అయి బయటికి రావటమే వేణు కళ్ళు పెద్దవయ్యాయి. వేణు కళ్ళల్లో కనిపిస్తున్న భావానికి సమన్వి కళ్ళు వాలిపోతూ ఉంటే వేణు సమన్వి దగ్గరికి వెళ్ళి సూపర్గా ఉన్నావు అని అన్నాడు. సమన్వి వేణు కళ్ళల్లోకి చూడలేక అలానే తలదించి ఉంటే ఏంటి ఈరోజు మా రౌడీ రాణి సిగ్గుపడుతుంది ఎప్పుడూ లేంది అని ఆట పట్టించాడు. సమన్వి చిరుకోపంగా తలపైకెత్తి అసలు నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చావు బావా అని అడిగింది. వేణు సమన్వి నడుము లోపలి నుంచి చుట్టి నిన్న నైట్ నువ్వేం చేశావు అని ఒక ఐబ్రో రైస్ చేసి అడిగాడు సమన్వి వైపు. ఏం చేశాను బావా? నిద్రపోయాను అంతే కదా అని ఇన్నోసెంట్గా అంది. ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి అంది కావాలని. అంతకంటే ముందేం చేశావు అని తన బుగ్గల మీద పెదవులతో రాస్తూ హస్కీ టోన్లో అడిగాడు. సమన్వి చేతులు ఆటోమేటిక్గా వేణును చుట్టుకుని ఏం చేశాను అని కళ్ళు వాలిపోతూ ఉంటే సేమ్ హస్కీ టోన్లో అడిగింది. వేణు తన పెదవులని సమన్వి మెడ దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ పంటిఘాటు పెట్టి నన్ను బాగా డిస్టర్బ్ చేశావు, పైగా ఏం చేశావని అడిగితే ఏమీ చేయలేదని అంటున్నావా అని చిరుకోపంగా చెప్పి తను కొరికిన చోటే పెదవులతో మందు రాస్తూ ఉన్నాడు.
వేణు చర్యలకి సమన్వి లొంగిపోతూ తన కౌగిలి గట్టిగా బిగించి, నీ ముందు నేను ఎలా అయినా ఉంటాను బావా, అయినా నీ దగ్గర నాకు సిగ్గేంటి? నా అందాన్ని చూడాల్సిన వాడివి నువ్వే కదా అని వేణు బుగ్గ మీద స్ట్రాంగ్గా ముద్దు పెట్టి అంది. ఆయన మరి పొరపాటున మన పెళ్లి జరగక నువ్వు నేను విడిపోవడమో లేకపోతే నేను ఈ లోకాన్ని వదిలి వెళ్ళడమో జరిగితే అని అనడమే సమన్వి కోపంగా వేణు నుంచి దూరం జరిగి తన చేతు అచ్చు చెంప మీద పడేంత గట్టిగా కొట్టి, నోటికి ఎంత మాట వస్తే అంత మాట అంటావా అని అరిచి ఏడుస్తూ బాల్కనీలోకి వెళ్ళిపోయింది. వేణు తన వెనకే వెళ్తూ, సారీ సారీ సమన్వి, సరదాగా అన్నానే, నువ్విలా డల్లవ్వకు ప్లీజ్ సమన్వి అని ఏడుస్తున్న సమన్విని వెనక నుంచి హత్తుకొని, నువ్విలా ఏడిస్తే నేను ఎలా తట్టుకోగలను చెప్పు అని బాధగా అడిగాడు. నువ్వు కూడా చావు గురించి మాట్లాడితే నేను ఎలా తట్టుకోగలను బావా? పొరపాటును కూడా అలాంటి మాటలు వద్దు, చనిపోతే ఇద్దరం కలిసే పోదాం, నువ్వు లేకుండా నేను ఉండలేను బావా. ఈ మాట గట్టిగా ఎన్నిసార్లు చెప్పినా నీ నోరు పదే పదే పిచ్చివాగుడు వాగుతూ నాకు ఇలా కోపం తెప్పిస్తూనే ఉంటుంది అని ఏడుస్తుంది. ఓకే ఓకే సారీ, చెప్తున్నా కదా ఇంకోసారి ఇలా జరగదు, ఏడవకమ్మా, నా బంగారం కదా నువ్వు అని సమన్విని తన వైపు తిప్పుకొని తన కళ్ళ మీద ముద్దు పెట్టి, నువ్వు నేను ఈ జన్మకే కాదు పుట్టే ప్రతి జన్మలోనూ ఇలా ఎప్పటికీ జంటగానే ఉంటాము. ఈ జన్మలో నీ చెయ్యి వదిలిపెట్టను, ప్రామిస్ you, చావులో కూడా నిన్ను తోడు తీసుకువెళ్తాను అని ప్రేమగా అన్నాడు. సమన్వి ఎమోషనల్గా వేణుని హగ్ చేసుకొని, నువ్వు నాకు దూరం అవుతావని అనగానే ప్రాణం పోయినంత పనయ్యింది బావా, పొరపాటును కూడా అలా అనకు, నేను తట్టుకోలేను అని అంది. సమన్విని ఎలా అయినా ఆ మూడ్ నుంచి బయటికి తీసుకురావాలని అనుకుని వేణు తన నడుం మడతని రెండు వేళ్ల మధ్య నలిపి, నిన్న నాకు అసలు నిద్ర లేదు తెలుసా అని హస్కీగా అంటుంటే సమన్వి ఉక్రోషంగా వేణు నుంచి దూరం జరిగి, అందుకని గిచ్చేస్తావా నా నడుముని అని గిచ్చిన చోట రుద్దుకుంటూ అడుగుతుంటే, గిచ్చటం కాదు కొరికేస్తాను అని సమన్విని చేతుల్లోకి తీసుకోగానే సమన్వి కంగారు పడుతూ, ఏం చేస్తున్నావు బావా?
అని అడిగింది. వేణు హహహ అని నవ్వుతూ let's watch and enjoy అంటూ తనని బెడ్ మీద సమన్విని బెడ్ మీద వేయగానే సమన్వి డ్రెస్ చెరిగిపోయింది. సమన్వి వాటిని సరిచేసుకునే లోపు వేణు సమన్వి పక్కన ఒరిగిపోయి తన రెండు చేతుల్ని లాక్ చేసి ఏం చేస్తున్నావు బావా అని అంటూ సమన్వి కంగారుగా అడుగుతుంటే నిన్న నన్ను ఊరించిన నీ అందాన్ని లాగేస్తున్నాను అంటూ డైరెక్ట్గా సమన్వి పాదాల దగ్గర చేరి తన పాదాలని చేతుల్లోకి తీసుకోగానే సమన్వి కంగారుగా బావా అంటూ వెనక్కి లాక్కోవాలని అనుకుంటుంటే వెనక్కి లాక్కుంటుంటే వేణు వదలకుండా ఆ పాదాల మీద ముద్దులు పెడుతూ ఎంత అందంగా ఉన్నాయో, అచ్చం లేత తమలపాకుల్లా ఉన్నాయి అంటూ ముచ్చట పడుతూ ఉంటే డైరెక్ట్గా నడుము దగ్గరికి వచ్చి తన నడుము రెండు చేతుల్లోకి తీసుకుని గాఢంగా నాభి దగ్గర ముద్దు పెట్టగానే బావా అని సమన్వి వేణు జుట్టు మీద పట్టు బిగించి తన వైపుకు అదుముకుంది. వేణు సమన్వి నాభిలోతుని పెదవులతో కొలుస్తూ గాఢంగా ముద్దు పెట్టి లింక్ చేసి సమన్వికి గిలిగింతలుగా అనిపించి బావా అని మెలికలు తిరుగుతూ ఉంటుంది. వేణు సమన్వి నడుము గిల్లేసి ఎందుకు అలా మెలికలు తిరుగుతావు, నా పని నన్ను చేసుకోనివ్వు అంటూ గిల్లిన చోట ముద్దు పెడుతూ మీసాలతో గిలిగింతలు పెడుతూనే ఉంటాడు. 5 నిమిషాలు నడుముతో ఆడుకున్న వేణు సమన్వి మొహంలో మొహం పెట్టి ఇప్పటికైనా చెప్తావా నిన్ను చూసి నువ్వు చేసిన పని అని హస్కీగా అడుగుతుంటే నేనేం చేయలేదు అని సమన్వి లోపలే నవ్వుకుంటూ అంది. అయితే నువ్వేం చేయలేదంటావు అని సమన్వి మెడ వెనక చేతులు పోనిచ్చి వేణు తన కళ్ళల్లోకి ఇంటెన్స్గా చూస్తూ అడిగితే లేదు అని సమన్వి కావాలని అంది. నువ్వు చేసింది చెప్పేంత వరకు మన పొజిషన్ ఇలాగే ఉంటుంది అంటూ హస్కీగా మాట్లాడుతూ సమన్వి బుగ్గల మీద ముద్దులు పెట్టి తన ముక్కు మీద ముద్దు పెట్టి చెప్తావా లేదా అని పెదవులకి ఇంచు దూరంలో వేణు పెదవులు ఆపి అడిగితే ఈసారి సమన్వి ఇనిషియేషన్ తీసుకొని వేణు పెదవులు అందుకుంది. వేణు సమన్వి రియాక్షన్కి షాక్ అయి బిగుసుకుపోయి ఉంటే సమన్వి మనసులోనే నవ్వుకుంటూ వేణు కింద పెదవి కొరికి స్పృహలోకి తీసుకువచ్చి కళ్ళు మూసుకుంది. వేణు కూడా ఆ ముద్దుని ఆస్వాదిస్తూ సమన్వి పెడుతున్న సాఫ్ట్ కిస్ని హార్డ్గా మార్చేశాడు. Thank you for listening and please like, share, comment and subscribe.